Welcome to Jai Bharat Sena. జై భీమ్ అందరికీ. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సరిపెల్లి రాజేష్ అన్న అతనికి చంద్రబాబు నాయుడు గారు మొన్న శనివారం నాడు పి గన్నవరం టికెట్ ఇచ్చిన వెంటనే మన వైసీపీ ఎలివేషన్ మామూలుగా లేదు. సరిపెల్లి రాజేష్ అనే అతను జగన్మోహన్ రెడ్డికి పోటీగా పోటీ చేస్తున్నట్టు, అతనే సీఎం అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్టు ఎలివేషన్ చూస్తుంటే వైసీపీ వాళ్ళు ఎలివేషన్ అంటే చిన్నదాన్ని కూడా పెద్ద అతిథి భూతద్దంలో చూసి అతను చూసి ఒక విధంగా భయపడుతున్నట్టే వైసీపీ కనపడుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే టికెట్ కన్ఫర్మ్ చేస్తారో అప్పటి నుంచి వైసీపీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, పిల్ల సోషల్ మీడియాలో దానికి సంబంధించినటువంటి యూట్యూబర్స్ కానీ, చిన్న ఫాలోవర్స్, వైసీపీ ఫాలోవర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా సరే ఈ 4 రోజులు బట్టి సరిపెల్లి రాజేష్ మీద అటాక్లు ఏ విధంగా ఉన్నాయంటే, గతంలో ఎప్పుడు అతను మాట్లాడిన మాటలు అవన్నీ టీడీపీకి ఆపోజిట్లో మాట్లాడినాయి కానీ, కాపుల మీద ఆపోజిట్లో మాట్లాడినాయి కానీ, పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా మాట్లాడినాయి కానీ, లేదంటే అతను సోషల్ మీడియాలో ఒకనొకప్పుడు ఒక క్రిస్టియన్స్కి సపోర్ట్గా మాట్లాడుతూ మిగతా హిందూ కులాన్ని ఒక బ్రాహ్మణ వర్గాన్ని కానీ మరొక వర్గాన్ని కానీ తిడుతూ మాట్లాడినా కానీ అవన్నీ ఇప్పుడు పోస్ట్ చేస్తూ తనకు వ్యతిరేకంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క పార్టీలో ఒక్కొక్క వ్యక్తి ఉన్నప్పుడు బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు, కాంగ్రెస్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎంత దారుణంగా తిట్టాడు, ధర్మాన ప్రసాద్ గారు ఉన్నారు, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డిని తిట్టిన వ్యక్తే కదా. రోజా రాజశేఖర రెడ్డి గారిని ఎంత దారుణంగా తిట్టిన సందర్భాలు ఉన్నాయి, మన గన్నవరం వంశీ గారు తిట్టలేదా? ఈ విధంగా చూసుకుంటే ఒక పార్టీలో ఉన్నప్పుడు మరో పార్టీ నాయకుని తిట్టడం కానీ, ఒక విధానాల్లో ఉన్నప్పుడు మరొక విధానాన్ని విమర్శించడం కానీ సహజం. కానీ తను ఒక రాజకీయంగా వచ్చినప్పుడు, అంటే నువ్వు ఒక ఉద్యమ నాయకుడికి కానీ ఒక వర్గానికి నాయకుడిగా ఉన్నప్పుడు కానీ ఆ వర్గంలో అన్యాయం జరుగుతున్నప్పుడు ఓ ధీటుగా ఎదుర్కొంటాడు. ఆ వర్గం మీద ఎవరైతే దాడి చేస్తారో వాళ్ళని తిడుతుంటాడు, సహజం. కానీ అదే వ్యక్తులు రాజకీయంగా ముందుకు వచ్చినప్పుడు అవన్నీ పక్కన పెట్టి అన్ని వర్గాలను కలుపుకుని అన్ని వర్గాలతో, మరి గత 3-4 సంవత్సరాల పాటు తను పవన్ కళ్యాణ్ ఆకాశానికి ఎత్తేసేవాడే, కాపు వర్గం అతను చాలా సపోర్ట్ చేసింది. ఒక విధంగా తన ఇన్కమ్ జనరేట్ అవడానికి, తన కారు కొనుక్కోవడానికి డ్యామేజ్ అయినప్పుడు రెండో కారు కొనుక్కోవడానికి ఇదే కాపు వర్గం అతనికి సపోర్ట్ చేసిందే. హిందువుల్ని తిట్టాడని కొంతమంది చెప్తున్నారు. ఈ విధంగా సోషల్ మీడియాలో ఎంత దారుణమైనటువంటి ట్రోల్ జరుగుతున్నాయంటే, ఈ ట్రోల్ చూస్తుంటే నిజంగా మహాసేన రాజేష్ని చూసి వైసీపీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి చిన్న కార్యకర్త పిల్ల కార్యకర్త వరకు కూడా మహాసేన రాజేష్ని చూసి భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారంటే నిజంగా ఇతను మామూలు ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఒక సామాన్య వ్యక్తిగా ఉంటూ ఎంత ధైర్యంగా పోరాడుతున్నాడంటే, రేపు పొద్దున ఒక ఎమ్మెల్యే అయితే ఇతను వైసీపీలో ఉన్నటువంటి అన్యాయాలను, వైసీపీలో ఉన్నటువంటి దుర్మార్గాలను బయటపెట్టి చీల్చి చెండాడేస్తాడు. అసెంబ్లీకి కానీ ఇతను వచ్చుంటే మన భోగతం బయటపడిపోద్ది, ఇతన్ని అసలు ఆపలేము అని ఒక భయంతో వైసీపీ అయితే ఉన్నదనే విషయాన్ని స్పష్టంగా మనకు అర్థమవుతుంది అనమాట. తను చూసి ఒక విధంగా వైసీపీ ప్రభుత్వం భయపడుతుందనే విషయాన్ని మనం స్పష్టంగా గమనించవచ్చు అనమాట. లేకపోతే అంత ఎలివేషన్ అవసరం లేదు.
మన రాజేష్ మహాసేనకి ఇది సీఎం అభ్యర్థికి ని వ్యతిరేకించినట్టుగా అంత లెవెల్లో గత 4 రోజులు బట్టి వైసీపీకి సంబంధించినటువంటి పిల్ల మీడియా కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ, ప్రతి మీడియా రాజేష్ మహాసేన మీద జల్లే బురద ఎంత దారుణంగా ఉందంటే వాళ్ళు ఊహించుకోవాలి, వాళ్ళ విజ్ఞతకు చెప్తున్నాను. అది అంతవరకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని. ఓకే, జై భీమ్ అందరికీ.